హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తున్నారు? లంచ్ చేసేసారా? నేనైతే ఇంతకు ముందే లంచ్ చేశాను ఫ్రెండ్స్. అయితే నిన్న మొన్న త్రీ డేస్ వ్లాగ్సే పెట్టలేదు కదా, కొంచెం హెల్త్ ఇష్యూ అయ్యే అందుకని కొంచెం రెస్ట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అయితే మనము ప్రతి ఒక్కొక్కసారి మనం మెడిటేషన్ పాయింట్స్ తెలుసుకుంటూ ఉంటాం కదా. నేను ఎలా నా జీవితంలోకి ధారణ చేస్తాను అంటే, నాలో ఉన్న బలహీనతలను తొలగించుకొని నేను ఎలా మంచిగా తయారు కావాలని ప్రయత్నం చేస్తుంటాను. నేను ఎలా ఒక్కొక్కసారి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాను అంటే, ప్రతిసారి గెలుపు అనేది సంభవం కాదు కదా. ఓడిపోవడము, గెలుపు, రాగద్వేషాలు, ఈర్ష్య, అసూయలు, వీటన్నింటి నుండి మనం నిర్లిప్త స్థితిని ఎలా తయారు చేసుకోవాలి అనేది మాకు మెడిటేషన్ క్లాసెస్లో నేర్పిస్తారు. నిర్లిప్త స్థితి అంటే అన్నింటినీ సమాన భావంతో చూడడము, గెలుపుని ఓటమిని, ఓటమి వచ్చినప్పుడు కింద పడిపోయినట్టు దిగులుగా ఉండడము, గెలిచినప్పుడు అపరిమితమైన సంతోషాన్ని ప్రదర్శించడము, ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకోవడాన్ని మెడిటేషన్లో నేర్పిస్తారు ఫ్రెండ్స్. అది నేను మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తుంటాను. అయితే మనం ఈరోజు కారణాన్ని ఎలా నివారణ చేయాలి అనేది కొన్ని పాయింట్స్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ఈ వ్లాగ్ని ఎంకరేజ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ చిల్డ్రన్స్ అండ్ ఫ్రెండ్స్. అయితే మనం ప్రతిసారి కూడా ఏదో ఒక కారణానికి మూడ్ ఆఫ్ చేసుకుంటూ ఉంటాము. ఈ టాపిక్ మీద ఇంతకుముందు కూడా ఒక క్లాస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే మీరు ఎంతవరకు దాన్ని విన్నారు, ఎంతవరకు జీవితంలో ధారణ చేశారు అనేది నాకు చాలా అవసరం. అంటే అవసరం అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు. నేను ఎలాగైతే నా జీవితంలో కారణాలు ఎన్ని పరిస్థితులు వచ్చినా సరే నివారణ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటానో, అలాగే మీరు కూడా ప్రయత్నాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ అండ్ చిల్డ్రన్స్. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఆధ్యాత్మిక సంస్థలు అనేకం ఉన్నాయి, అనేక రకాల శాస్త్రాలు ఉన్నాయి, వాటన్నింటినీ ఎదుర్కోవడానికి యుక్తులు కూడా ఉన్నాయి. అయితే ఆ యుక్తుల్ని ఆ పరిస్థితుల్లో మనం ఎంతవరకు ఉపయోగిస్తున్నాము అనేది ముందు మనలో మనం చెకింగ్ చేసుకోవాలి. స్వపరివర్తన అంటే స్వయం పట్ల మనకు గమనం ఉండాలి ఫ్రెండ్స్. గమనం ఉన్నప్పుడైతే నేనే ఏం చెయ్యాలి, నేను ఎలా ఉండాలి, నా వ్యక్తిత్వం ఎలా ఉండాలి, నా సంస్కారం ఎలా తయారు కావాలి అనేది ప్రతి ఒక్కరము చెక్ చేసుకుంటూ ఉండాలి. అది మాకు ముందు మెడిటేషన్ క్లాసెస్లో నేర్పిస్తూ ఉంటారు. అంటే స్వయం భగవంతుడు ఏం చెప్తున్నారు, భారతంలో అదే ఉంది, రామాయణంలో అదే ఉంది, ప్రతి ధర్మశాస్త్రంలో కూడా మంచిని పెంచాలి, చెడుని తగ్గించాలి అనేదే కదా ధర్మశాస్త్రాల యొక్క ముఖ్య సారము. మీకు తెలియదని కాదు, నాకు తెలిసింది మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ప్రతి ధర్మశాస్త్రంలో కూడా మంచిని చూపెట్టారు. అంటే వ్యక్తులను ఉదాహరణగా తీసుకుని మంచిని చూపెట్టారు, చెడుని చూపెట్టారు. అయితే ఆ చెడుని ఎంతవరకు వదిలిపెడుతున్నాము, ఎంతవరకు మంచిని ఆ మంచి వ్యక్తుల్ని ఫాలో చేస్తున్నాం అనేది కూడా చూసుకోవాలి కదా. చెడు అనేది ఎప్పుడైనా కానీ వినాశనం అయిపోయేదే, మంచి అనేది సదాకాలానికి చిరస్థాయిగా మిగిలిపోతుంది అనేది మనకు ధర్మశాస్త్రాల్లో అనేక రూపాల్లో చెప్పారు. అయితే మనం ఎంతవరకు మన జీవితంలోకి ఆచరిస్తున్నాము? ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అనేక రూపాల సమస్యలు అనేవి రానే వస్తున్నాయి. వాటన్నింటికీ కూడా మూల కారణం ఏంటంటే నేను, నాది అనే అభిమానం మనల్ని కింద పడవేయడానికి అనేక రూపాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే నేను అనేది ఎక్కడైతే వస్తుందో అప్పుడు ఓటమి అనేది ఒకానొక సమయంలో మనం ఎదుర్కొని ఎదుర్కోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు పక్కన పక్కింటి పోర్షన్లో అంట్లు కడుగుతున్నారు, ఆ సౌండ్ వస్తుంది. ఒకవేళ మీకు వినిపిస్తుంటే ప్లీజ్ అండర్స్టాండ్ మీ. అయితే మనం ప్రతి ఒక్క సమస్యని ఎలా ఎదుర్కొంటున్నాము, పంచపాండవులు ఐదుగురే ఎలా విజయాన్ని సాధించారు, వంద మంది కౌరవులకు అంత సామ్రాజ్యాధినేత అని పిలిపించుకున్న అతను కౌరవాధినేత దుర్యోధనుడు ఎందుకు ఓడిపోయాడు? అతనికి రాజ్యాలు లేవా? మరి అతనిలో శక్తులు లేవా? అతనిలో గుణాలు లేవా? ఎలాగా అంటే నేను నాదే అనే అహంభావంతో అతను విర్రవీగి సత్యమైన భగవంతుణ్ణి గుర్తించలేక ఓటమి పాలయ్యారు అనేది మనకు ధర్మశాస్త్రాల్లో చెప్పబడింది అనేక రూపాల్లో. పాండవులు వినమ్రత, విధేయత కలిగి భగవంతుడి దగ్గర సత్యంగా నడుచుకున్నారు కాబట్టి అతను వాళ్ళ అతని ద్వారా, భగవంతుడి ద్వారా ఈ పంచపాండవులు ఐదు మందికి విజయాన్ని ప్రాప్తి చేయించారు అనేది వాళ్ళ గురువులు అందరూ కూడా చాలామంది, కృపాచార్యుడు, భీష్ముడు, ఇలాగా చాలామంది, వశిష్ఠ మహర్షి, ఇలాంటి వాళ్ళందరి యొక్క ఆశీర్వాదాలు అంతర్లీనంగా మనస్పూర్వకంగా అనేక రూపాల్లో వాళ్ళకి లభిస్తూ ఉండేవి. ఆ కారణంగా వాళ్ళకి విజయం ప్రాప్తించింది అని కూడా మన కథల్లో చదువుతూ వాటి గురించి ఆలోచించినప్పుడు ఆ వ్యక్తుల్లోని విశేషతలు ఏంటి అనేది మనం గుర్తించాలి. నేనేమైనా బోర్ కొడుతున్నా, బోర్ కొట్టే మాటలు చెప్తూ ఉంటే ఒక్కసారి ఆలోచించండి. బోర్ కొట్టడం కాదు, ఇది వింటూ ఉంటే మనం జీవితంలో ఎంతవరకు ఆచరించాము అనేది మనకు మనము తెలుసుకోగలుగుతాము. మనకు వచ్చిన సమస్యలకి మనమే పెద్దవి ఊహించుకునేసి డీలా పడిపోతుంటాం. మరి వాళ్ళు ఎన్ని రకాల సమస్యలను ఎదుర్కొన్నారు, ఎంతగా గెలుపుని సొంతం చేసుకున్నారు అది అనేది మనకు మన మన జీవితాల్లోకి అన్వయించుకోవాలి. వాళ్ళు దేవతలు, మనం మామూలు మనుషులు అంటే వాళ్ళకు లేవా సమస్యలు, వాళ్ళలో నిజాయితీ లేదా, వాళ్ళలో అసత్యత ఎప్పుడు అయితే ఉంటుందో అప్పుడు భగవంతుడు పక్కకు తప్పుకుంటారు. ఎంతమంది వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు అంటే చెడు గుణాలు కలిగిన వాళ్ళ చుట్టూనే వాళ్ళు కూడా ఉంటారు. వందిమాగదులు అని వందిమాగతులు అని చెప్తూ ఉంటారు వాళ్ళని. వాళ్ళ చెడుని విమర్శించకుండా వాళ్ళ మంచిని తొలగించే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏదంటే వాళ్ళు దానికి తాను తందాన్ని అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ స్నేహం మనకుండా ఉండనవసరం లేదు. మా అమ్మ ఒక మాట చెప్పేవాళ్ళు, పది రూపాయలు ఇచ్చైనా ఒక స్నేహాన్ని కొనుక్కోవచ్చు, పది రూపాయలు పోయినా సరే ఆ స్నేహాన్ని వదులుకోవాలని చెప్పేవాళ్ళు. ఇలాంటి కథలన్నీ మనం వింటూ ఉంటాము. వాటిని జీవితంలోకి ఎంత ధారణ చేస్తున్నాము అనేది మనం ఆలోచించాలి. ప్రతి కారణానికి ఒక నివారణ అనేది తప్పకుండా ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని ఆచరించి మార్గంలోకి తీసుకుని వచ్చి నిలబడగలిగిన వాడే మహాన్ వ్యక్తి అవుతాడు.